హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఈ వీడియోలో గురుకులానికి సంబంధించిన 1:2 లిస్టులు అనేవి రాబోతున్న తరుణంలో మీకున్న సందేహాలు, ఆ రోజు జరిగే ప్రక్రియలు, అనేక అనుమానాలు అన్నీ పటాపంచలు చేసే విధంగా దాదాపు అందరికీ వచ్చే సందేహాలు ముందుగానే నివృత్తి చేస్తే మీరు చాలా వరకు రిలాక్స్ అవుతారనే ఉద్దేశంతోనే ఈ వీడియోలో హారిజంటలా వర్టికల్ ఫైనల్ అవుతుందా, ఆరోహణ క్రమం అన్నారు, దాని సంగతి ఏంటి, 1:2 లిస్ట్లో అన్ని రకాల సబ్జెక్ట్స్ కవర్ అవుతాయా, ఏమైనా ఆగుతాయా, అలాగే ఆ రోజు ప్రత్యేకంగా ఎటువంటి ఫామ్ అయినా అడుగుతారా, ఆ ఫామ్ ఏ ఫామ్ అది, అలాగే ఆ రోజు సర్టిఫికేట్స్ చూపించకపోతే ఏం జరుగుతుంది, అలాగే అనేక ఉద్యోగాలకి అప్లై చేస్తున్న మనం చాలా ఉద్యోగాలు సెలెక్ట్ అయితే మరి వాటి పరిస్థితి ఏంటి, ఇలా అనేక విషయాలు క్రోడీకరిస్తూ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో ఈ వీడియో. దయచేసి మిత్రులారా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ankuramtv support చేయండి. మరిన్ని వీడియోలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మిత్రులారా, ముందుగా ఇది 1:2కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతుందో అది మనకి వచ్చినప్పటికి కూడా 10 నుంచి 15 రోజుల గ్యాప్ అనేది ఇస్తారని గట్టి నమ్మకం. అంటే లిస్ట్ ఇచ్చిన రోజు నుంచి 10 రోజుల తర్వాత మాత్రమే షెడ్యూల్ ఉంటుంది. ఆ లిస్ట్ అనేది ఈ నెల ఆఖరికి, అంటే రాబోయే 30 తారీఖు 31 తారీఖు ఇస్తారా, లేదా జనవరి మొదటి వారంలో ఇచ్చి ఆఫ్టర్ 2 వీక్స్ తర్వాత అంటే జనవరి మూడో వారంలో చేస్తారనేది మనం వేచి చూడాలి. మన అంచనా ప్రకారంగా ఈ నెల చివరిలో అంటే 30 తారీఖు కానీ 31 కానీ ఈ 2 రోజుల్లో ఒకరోజు లిస్టులు ఇస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. అలాగే దీనికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా జనవరి మూడో వారంలో స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఇక ఒక్కొక్క విషయానికి వద్దాం. హారిజంటల్ అవుతుందా, వర్టికల్ అవుతుందా? దాదాపు ఈ లిస్టులన్నీ కూడా హారిజంటల్ ప్రకారంగా ఉంటాయండి. అయితే లిస్టులు ఇచ్చినంత మాత్రాన అవి ఖచ్చితంగా హారిజంటల్ అని, ఖచ్చితంగా వర్టికల్ అని చెప్పడానికి వాళ్ళు స్వతంత్రంగా ఏదైనా ఒక నోట్ అని ముందుగానే ఇస్తే తప్ప, కానీ అది వర్టికల్ ప్రకారం చేశారా హారిజంటల్ ప్రకారంగా చేశారా అని చెప్పడానికి వెరిఫికేషన్ రోజు వాళ్ళు మనకి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రిజల్ట్ ఇచ్చే రోజు మాత్రం రోస్టర్లో చాలా మార్పులు జరుగుతాయి కాబట్టి ఆ మార్పులు అనేవి దేనికి అనుగుణంగా చేశారన్న దానిపైన ఖచ్చితంగా వాళ్ళు ఒక వెబ్ నోటు మనకి ఇచ్చి తీరాలి. కాబట్టి వెరిఫికేషన్ రోజు మన హారిజంటల్ లేదా వర్టికల్ అనేది ఆ లిస్ట్లో వచ్చిన పర్సన్స్ని బట్టి మనం అంటే తెలిస్తే, మెరిట్ లిస్ట్ తెలిసింది అనుకోండి, ఆ మెరిట్ లిస్ట్లో ఎంతమంది బీసీ అని పిలిచారు, బీసీబీని పిలిచారు, ఇలా తెలుస్తుంది మనకి.
పేర్లు అయితే మెరిట్ లిస్ట్ ఎలా ఉండవు కాబట్టి ఆ మెరిట్ లిస్ట్ ముందు ఇచ్చే అవకాశం లేదు కాబట్టి సో అట్లా ఈ వెరిఫికేషన్ మాత్రం ఎలా చేసినప్పటికి కూడా మనకి ఇచ్చే ఫైనల్ రిజల్ట్ మాత్రం హారిజంటల్ మాత్రమే ఇస్తారు. ఆ కన్ఫర్మేషన్ అనేది వెరిఫికేషన్ రోజు రావచ్చు, లేదా రిజల్ట్ ముందైతే ఖచ్చితంగా వస్తుంది. అది హారిజంటల్ సంబంధించిన విషయం. నెక్స్ట్, ఈ 1:2లో అన్ని రకాల ఉద్యోగాల లిస్టులు వస్తాయా అంటే కోర్టు పరిధిలో ఉన్న వాటిని దాదాపు 90% ఆ లిస్టులు బయటకు రావు. సో కోర్టు పరిధిలో లేని ఉద్యోగాలకు సంబంధించిన 1:2 లిస్ట్ అనేది వస్తుంది. మరి ఆ 10%లో అయినా సరే లిస్టులు వచ్చే అవకాశం ఉందా అంటే ఒకవేళ లిస్టులు వస్తే మాత్రం ఒకే ఉద్యోగానికి వీళ్ళు కాకుండా వాళ్ళు తీసుకునే పరిస్థితి వస్తే ఇద్దరిని కూడా పిలిచే అవకాశం ఉంది. కానీ ఇలాంటి పరిస్థితులు మాత్రం ఈ రిస్క్ అయితే, రిస్క్ అని కాదు, కొంచెం అడిషనల్ నెంబర్స్ని పిలవాల్సి ఉంటుంది. అలా అయితే చేస్తారని అయితే అనుకోను. కానీ ఓవరాల్గా చెప్పాలంటే తతంగం ముగించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెరిఫికేషన్ రోజు అందరినీ పిలుస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు, బీటెక్ వాళ్ళని పిలవాలి. అండ్ సమాంతరంగా బీటెక్ వాళ్ళని కాదనుకున్నప్పుడు కోర్టు బీటెక్ వాళ్ళు అనుకూలంగా ఇస్తే బీటెక్ వాళ్ళని తీసుకోవడం, అనుకూలంగా లేనప్పుడు వేరొక దాని ప్రకారంగా తీసుకోవడం. కాబట్టి అలా ఇద్దరిని పిలిచే అవకాశం చాలా చాలా తక్కువ. బహుశా నా వరకైతే చేస్తారని అనుకోను. ఇంకా అలాగే కోర్టు కేసులో ఉన్నటువంటి మిగతా 2 పరీక్షలు కూడా ఎట్టి పరిస్థితుల్లో లిస్టులు అయితే వచ్చే అవకాశం లేదు. లిస్టులు వచ్చాయంటే మాత్రం ప్రత్యామ్నాయ వాళ్ళని కూడా పిలుస్తున్నట్టు లెక్క. అదండి దానికి సంబంధించి కోర్టు పరిధిలో ఉన్నటువంటి గురించి. ఇక అవరోహణ క్రమం గురించి మాట్లాడతాను నేను. అవరోహణ క్రమం ప్రకారంగా ఫస్ట్ డిఎల్, తర్వాత జిఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ రావాలి. ఇక్కడ కూడా అవరోహణ క్రమాన్ని అనుసరించే వెరిఫికేషన్ షెడ్యూల్ అనేది ఉంటుందని నేను అనుకుంటున్నా. ఆ విధంగానే ఉంటుందని మనకి కాస్త కొంత సమాచారం ఉంది. సో ఒక్కొక్కటి కూడా డిఎల్, జిఎల్, పీజీటీ, టీజీటీ ఈ విధంగానే రావడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి గమనించవచ్చు, డిఎల్ సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ పీజీటీకి, మళ్ళీ జిఎల్ రోజు మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుందంటే ఏ రోజైతే మీరు అవరోహణ క్రమంలో వస్తున్నారు కాబట్టి అవరోహణ క్రమంలో పెద్ద పోస్టుకు సెలెక్ట్ అయిన మీరు దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అని చూపిస్తారు కాబట్టి మీ యొక్క ఐడి ఉంటుంది. మన గురుకుల బోర్డు ఐడి ఒక నెంబర్ ఇచ్చారు కదా, ఆ ఐడి ప్రకారంగా దాన్ని నోట్ చేసుకుంటారు. హాల్ టికెట్ నెంబర్ వేరు, ఐడి వేరు. కాబట్టి హాల్ టికెట్ నెంబర్ ప్రకారంగా వెరిఫికేషన్ పిలిచినప్పుడు కూడా ఆ రోజు మీ వెరిఫికేషన్ పూర్తయిందని చెప్పడం కోసం మీ ఐడిని లాక్ చేస్తారు. ఈ పర్సన్ అన్ని ఉద్యోగ పరీక్షలకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తయిందని చెప్పడం కోసం. సో అట్లా ఒక ఉద్యోగానికి మీరు అప్లై చేసినట్లయితే దాని తర్వాత ఉద్యోగాలు మీరు సెలెక్ట్ అయినప్పుడు కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేకుండానే అంత తతంగం జరుగుతుంది. ఆ విధంగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దేని దాన్ని సపరేట్గా పిలుస్తారని నేనైతే అనుకోను. ఇక నెక్స్ట్ ఏంటంటే, ఇక ఆ రోజు ఏమైనా ప్రత్యేకంగా కొన్ని ఫామ్స్ అడుగుతారంటే మన నుంచి 6A form అని ఒకటి ఉంటుంది. అంటే రీలింక్విష్మెంట్ ఫామ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఒక ఉద్యోగాన్ని నువ్వు సెలెక్ట్ అయినట్లయితే దాని తర్వాత దానికంటే చిన్న ఉద్యోగాలకి నన్ను తీసుకోవద్దు, నా పేరు పక్కన పెట్టేసి మిగతా వాళ్ళని తీసుకోవడం ద్వారా లిస్ట్ తయారు చేసుకోండి మీరు, నేనే వదులుకుంటున్నాను. ఒక ఉద్యోగానికి మనం సెలెక్ట్ అయితే దానికంటే చిన్న ఉద్యోగాల లిస్ట్లో మన పేరున్నప్పుడు కూడా పక్కకు తీసేయండి అని చెప్పడానికి వాళ్ళకి మనం ఇచ్చే permission letter 6A form. So ఆ ఫామ్ వెరిఫికేషన్ రోజు మనకి ఇచ్చే అవకాశం ఉంది, దాన్ని నింపి ఇచ్చేందుకు. అదొకటి. నెక్స్ట్, వెరిఫికేషన్ రోజు మన సర్టిఫికెట్స్ అన్నీ సబ్మిట్ చేసాం, కానీ కొన్ని ఒక సానుకూలంగా ఇవ్వలేకపోయాం మనం. ఆ జిల్లాలో తీసుకున్న సర్టిఫికెట్స్ కానివ్వండి, ఆ తేదీ లోపల తీసుకోవాల్సిన సర్టిఫికెట్స్ కానివ్వండి, ఇలా చాలామంది అవగాహన రాహిత్యం వల్ల రెసిడెన్స్ సర్టిఫికేట్ కానివ్వండి, ఓబీసీ నాన్ క్రీమీలేయర్ కానివ్వండి, ఇన్ టైంలో ఆ పీరియడ్లో తీసుకోకపోవటం, ఇలా చేసి ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా అంటే అవునండి. అలాంటి వాళ్ళకి మనకి ఒక 10 రోజులు సమయం ఇస్తారు. అంటే ఏ 10 రోజులు అని మీరు అడగచ్చు. ఇక్కడ వెరిఫికేషన్ జరిగే ప్రక్రియ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి 20 నుంచి స్టార్ట్ అయింది. జనవరి 20 నుంచి ఫిబ్రవరి 5 వరకు జరుగుతూ ఉంది. ఫిబ్రవరి 5 చివరి తేదీ అనుకోండి. వెరిఫికేషన్ సెంటర్కి ఫిబ్రవరి 5 చివరి తేదీ. ఆ ఫిబ్రవరి 5 లోపు మీరు వెళ్ళి మీ యొక్క రీవెరిఫికేషన్ చేసుకోవచ్చు. అలా కాని పక్షంలో ఆ ఫిబ్రవరి 5 తర్వాత కూడా ఒక 10 రోజుల పాటు గురుకుల బోర్డుకు సంబంధించిన ఆఫీసు ప్రత్యేకంగా మరి ఆఫీసులో ఏర్పాటు చేస్తారో అక్కడ ఏర్పాటు చేస్తారో తెలియదు. మొత్తానికైతే అయినప్పుడు కూడా లాస్ట్ డేట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరి 5 తారీఖు లాస్ట్ వెరిఫికేషన్ డేట్. మీరు ఆ రోజే ఫస్ట్ టైం వెళ్ళారు, మీ సర్టిఫికేట్ సరిగా లేవు, కానీ మీకు కూడా ఒక 10 రోజుల సమయం ఇస్తారు. అలా అని చెప్పి అదే రోజు మీరు ఇవ్వనందుకు మిమ్మల్ని బ్లాక్ చేయడం ఉండదండి. ఆ చివరి రోజు వెళ్ళినప్పుడు కూడా ఆ చివరి రోజే మీకు మొదటి రోజు, కానీ మీ సర్టిఫికేట్స్ లేనప్పుడు కూడా మీకు 10 రోజుల సమయం ఇచ్చి ఆ 10 రోజుల సమయంలో కూడా మీరు ఆ ఉద్యోగానికి అడ్డంకిగా మారిన సర్టిఫికేట్స్ అంత తప్ప ఏ సర్టిఫికేట్స్ అయితే లేకపోవడం వల్ల మీకు ఉద్యోగం ఇవ్వచ్చో ఆ సర్టిఫికేట్స్ కూడా బలవంతంగా అడిగే ప్రయత్నం చేయరు. కానీ మీ యొక్క లొకాలిటీ, ఏ జిల్లా వాళ్ళు, ఏ జోన్ వాళ్ళు తెలుసుకోవడం కోసం అడ్డంకిగా మారిన సర్టిఫికేట్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. కులానికి సంబంధించి కానీ, వాస్తవికత, రాష్ట్ర యొక్క స్థానికతకు సంబంధించిన విషయం కానీ క్లారిటీ రావడం కోసం, అలాగే ఎలిజిబిలిటీ, ఎడ్యుకేషన్ సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్ కానీ ఇచ్చే క్రమంలో మీరు ఫెయిల్ అవ్వకుండా మీకు మరో 10 రోజులు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే వెరిఫికేషన్ రోజు మీరు అందుబాటులో లేరు, ఆ 15 రోజులు కూడా మీరు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఏ డెలివరీ ఉందనో ఏదో ఒక బలమైన కారణం ఉన్నప్పుడు మీరు షెడ్యూల్ ప్రకారంగా మీకు వేసిన డేట్ ఏదైతుందో ఆ డేట్ రోజు వెళ్ళలేకపోయినా ఆ తర్వాత వెరిఫికేషన్ సెంటర్కి మీరు ఇన్ఫార్మ్ చేసి ఇలా ఉంది పరిస్థితి చెప్తే ఆ వెరిఫికేషన్ సెంటర్ టైం, రోజు పీరియడ్ ఎన్ని రోజులు పడుతుందో ఆ రోజుల్లో ఏదో ఒక రోజు వచ్చి మీ యొక్క వెరిఫికేషన్ పూర్తి చేసుకోమని అడుగుతారు తప్ప మీరు ఆ రోజు షెడ్యూల్ ప్రకారంగా రానందుకు మేము మీ యొక్క ఉద్యోగంలోంచి తీసేయడం అనేది, అంటే రావాల్సిన ఉద్యోగం ఆపడం అనేది జరగదండి. ఇది ఒకటి గమనించండి. అలాగే ఈ వెరిఫికేషన్ పూర్తయింది, మరి డెమోల పరిస్థితి ఏంటి? డెమోలు తీసుకోదలిస్తే వాటికి కూడా మార్క్స్ అలాట్ చేశారు కాబట్టి ఎగ్జామ్స్లో ఆ డెమోలకు సంబంధించి కూడా ఒక సమాచారాన్ని మీకు వెరిఫికేషన్ రోజు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ డెమోల ప్రక్రియ కూడా ఒక చాలా లాంగ్ టైం తీసుకుంటుంది. అవి తీసుకుంటారా లేదా, వాటికి మార్క్స్ అలాట్ చేస్తారా లేదా అనే దానిపైన కూడా వాళ్ళు మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేసుకోవాలనుకుంటే ఉంచుదామా తీసేద్దామా, ఉంచితే మార్కులేద్దామా వద్దా అనుకుంటే మాత్రం దానికి వేరే షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ గురించి కూడా అదే రోజు చెప్తారు మీకు. మిత్రులారా, ఈ వీడియో చెప్పిన అంశాలను కూడా గత 2 సార్లు జరిగిన కౌన్సిల్ దృష్ట్యా వచ్చిన అనుభవాల్ని, అక్కడ ఎదురైన సమస్యలు అధిగమిస్తూ చేసినటువంటి పద్ధతుల్ని, అనుసరించిన పద్ధతుల్ని క్రోడీకరించి చెప్పడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడున్న కేసుల దృష్ట్యా ఏం జరిగే అవకాశం ఉంది దానిపైన కూడా కొంత కలిపి మీకు చక్కగా ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే మీరు ఏ పరిస్థితులు అయితే టెన్షన్ పడతారో ఆ టెన్షన్ పడకుండా ఉండేందుకు అక్కడ ఏం జరిగే అవకాశం ఉంది, 6A form గురించి కానీ, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అప్పుడు లేకపోవడం కానీ, అలాగే వెరిఫికేషన్ లాస్ట్ డేట్ అప్పుడు వెళ్ళటం కానీ, అలాగే డెమో సంబంధించి క్లారిఫికేషన్ కానీ, అలాగే అవరోహణ విధానంలో 1-4 సార్లు తిరగాల్సి వస్తుందా లేదా అన్న దానిపైన కానీ, ఇవన్నీ కూడా క్రోడీకరిస్తూ మీ యొక్క సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం ఈ వీడియోలో చేశాను మిత్రులారా. ఇంకా వీటికంటే అదనంగా లేదా ఇంకా మార్పులు చేర్పులతో మీకు ఏ నోటిఫికేషన్ అయితే వస్తుందో, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నోటిఫికేషన్ ఏదైతే వస్తుందో అదే ఫైనల్ మిత్రులారా. ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఆ వెరిఫికేషన్ నోటిఫికేషన్లో ఉన్న నియమ నిబంధనలే ఫైనల్. సో మిత్రులారా, ఒక నాలెడ్జ్ కోసం మీకు ఈ వీడియో రిప్రజెంట్ చేయడం జరిగింది. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.